ఈ నూనె రాసుకుంటే మూడవ రోజు నుంచే జుట్టు రాలటం ఆగిపోతుంది. జుట్టు రాలటం ఇప్పుడు ప్రధాన సమస్య. కాలుష్యం, ఆహారపు అలవాట్లలో మార్పులు జుట్టు వేగంగా రాలిపోతుంది. దీంతో చిన్నతనంలోనే బట్టతలొచ్చేస్తుంది. మహిళల్లోనూ సమస్య తీవ్రంగా ఉంది. ఇప్పటికే జుట్టు రాలటం అరికట్టడంతో పాటు ఒత్తుగా జుట్టు పెంచేందుకు మార్కెట్లో అనేక మెడిసిన్స్ వచ్చినా సక్రమంగా పనిచేస్తాయన్న నమ్మకం లేదు. మరోవైపు ఖరీదెక్కువ. ఇంట్లో దొరికే వస్తువులతోనే సులభంగా, ఎఫెక్టివ్గా జుట్టును ఒత్తుగా పెరిగేలా చేయొచ్చు. కొబ్బరి నూనె, ఆముదం, కొద్దిగా అలోవెరాను నెలల్లో నాలుగైదు సార్లు వాడితే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఈ ప్రక్రియను ఇలా చేయడంలో కింద తెలుసుకుని క్రమం తప్పకుండా ఆచరించి సమస్యకు చెక్ పెడదాం. కావలసినవి: ఓ స్పూన్ కొబ్బరి నూనె, ఓ స్పూన్ ఆముదం, విటమిన్ ఈ క్యాప్సూల్స్, కొంచెం అలోవెరా. ఎలా వాడాలి? ముందు అలోవెరా గుజ్జును తీసుకోవాలి. కలబంద పైన ఉన్న బెరడును తొలగించి గుజ్జు వేరు చేయాలి. ఆ గుజ్జుని వెంట్రుకలకు అప్లై చేయాలి. వెంట్రుకల కుదుళ్లకు బాగా పట్టించాలి. ఓ పది నిమిషాల అనంతరం ఓ చిన్న గిన్నెలో టీ స్పూన్ కొబ్బరి నూనె, మరో టీ స్పూన్ ఆముదం తీసుకోవాలి. ఆ రెండింటిని కలపాలి. విటమిన్ ఈ క్యాప్సూల్ను నెమ్మదిగా కట్ చేసి అందులో ఉన్న ఆయిల్ను కొబ్బరి నూనెలో ఆముదం మిశ్రమంలో కలపాలి. ఓ గిన్నెలో నీటిని బాగా వేడి చేసి ఆ గిన్నెలో ఈ మిశ్రమం ఉన్న చిన్న గిన్నెను పెట్టాలి. కొబ్బరి నూనె ఆముదం మిశ్రమాన్ని డైరెక్ట్గా వేడి చేయకూడదు. స్టవ్ పై పెడితే మంటలు వచ్చే ప్రమాదం ఉంది. మిశ్రమం వేడెక్కిన తర్వాత దానిని ఓ పది నిమిషాల పాటు జుట్టు కుదుళ్లకు బాగా పట్టేలా మసాజ్ చేయాలి. రాత్రంతా దానిని అలా ఉంచి తెల్లవారి స్నానం చేయాలి. నెలలో నాలుగైదు సార్లు ఇలా చేస్తే జుట్టు ఒత్తుగా పెరగడంతో పాటు ఊడిపోయిన జుట్టు తిరిగి వస్తుంది. ఇది రావడం ప్రారంభించిన మూడో రోజు నుంచే జుట్టు రాలటం ఆగిపోతుందని వాడిన వారు తమ అనుభవాన్ని వెల్లడిస్తున్నారు.